స్టార్ హెల్త్ అండ్ అలైడ్ ఇన్సూరెన్స్ company పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా శనివారం మంచిర్యాల బ్రాంచ్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బ్రాంచ్ మేనేజర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ఏజెంట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసి ఇంకా కష్టపడి కంపెనీని ఎల్లవేళలా విజయ పదంలోకి నడిపించాలని కోరారు. Senior sales manager Ganesh, senior sales manager Avidapu Satyam, Kasam Lakshminarayana తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది సంవత్సరాలకి పద్దెనిమిది కంప్లీట్ చేసుకుని పంతొమ్మిది సంవత్సరాలకి ఎంటర్ అయింది. With all your kind of support. Okay, ఇప్పటి వరకు మనం ఇండియాలో the number one standard కంపెనీగా నిలబడడం అది ఎప్పటికీ కూడా మన చరిత్రలో నిలిచిపోయింది. ఇదందరి because of your support. Okay, మీ అందరి సపోర్ట్ కృషి వల్ల ఈ రోజు మనం పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇంత ముందుకు వచ్చాం. దాదాపుగా పదిహేను వేల కోట్ల కంపెనీ ఇప్పుడు మనది. దీంతో పాటుగా మనకి టెలిమెడిసిన్స్ అని చెప్పేసి, తర్వాత స్టార్ పవర్, ఓకే, కొత్త కొత్త ఇన్నోవేషన్ తోని మన కంపెనీ ముందు ముందు వెళ్తుంది. దీంట్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. And happy anniversary. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.